రైతులు పంట పండించుకునేందుకు పుష్కలంగా నీరు అందే విధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకున్నారని, రైతులు ఎవరూ అధైర్యపడొద్దు అని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల రామస్వామి, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు తెలియజేశారు. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొండవరం, ఎండాపల్లి తదితర గ్రామాల్లో రైతులకు నీటి ఎద్దడి ఏర్పడింది. ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ ఇరిగేషన్ అధికారులతో మాట్లాడారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ సూచనలతో తుమ్మల రామస్వామి, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, గోదావరి తూర్పు డెల్టా చైర్మన్ మొరాలి శెట్టి సునీల్ కుమార్ ఆయా గ్రామాల్లో పర్యటించారు. ఈ కార్యక్రమంలో డిఏ సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ పిఠాపురం బ్రాంచ్ కెనాల్ కింద మనకి 32,000 ఎకరాలు ఆయకట్టు ఉందండి. ఇదంతా కూడా మనకి ఇది అంతా కూడా టైలాండ్, మనకి గోదావరికే కాదు, అదేవిధంగా ఏలేరుకి కూడా టైలాండ్ ఉందండి. కొన్ని టైలాండ్లో ఉన్నటువంటి సమస్యలు సర్వసాధారణంగా ఉంటాయి. కానీ అటువంటి సమస్యలు కూడా ఎటు పునరావృతం కాకుండా మేము అధికారులు అందరూ కూడా నాయకులతో పాటు సమిష్టిగా ప్రయత్నం చేస్తున్నామండి. ఇప్పుడు మనకి పిఠాపురం బ్రాంచ్ కెనాల్కి మనకి గోదావరి నుంచి వచ్చే వాటర్ 150 క్యూసెక్ల వరకు వస్తుంది. కానీ మనకు 300 క్యూసెక్లు వస్తే కానీ సరిపోదు. దీనికి సప్లిమెంటరీగా మనకి ఏలేరు నుంచి రేపు విడుదల చేసేటువంటి ఏలేరు ప్రాజెక్టులో రేపు విడుదల చేస్తామండి. ఆ విడుదల చేసే వాటర్ ఇదంతా కూడా సప్లిమెంట్ చేస్తుంది. కాబట్టి ఒక 2 డేస్ మాత్రం రైతులందరూ ఊపిపెట్టినట్టయితే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అందరికీ కూడా నీరు సమృద్ధిగా అందజేస్తామని ఈ పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. Thank you.
పిఠాపురం నియోజకవర్గంలో ఉప్పాడ కొత్తపల్లి మండలం గ్రామాలన్నీ కూడా మరి నీటి కోసం రైతులందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి గోదావరి డెల్టా చైర్మన్ ఉన్నటువంటి సునీల్ గారు కానీ, ఎక్స్ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. రైతులందరినీ కూడా మాట్లాడటం జరిగింది. రైతులందరూ ఒకటే కోరుతున్నారు, మాకు అర్జెంటుగా నీరు, నారుమళ్ళు పోసుకున్నాం, నారుమళ్ళు ఎండిపోతా ఉన్నాయి, మాకు అర్జెంటుగా నీరు కావాలని అడుగుతాం. ఓ పక్కనే ఆల్రెడీ గోదావరి డెల్టా నీరు వదలటం జరిగింది. గోదావరి డెల్టా ఉప్పాడు ప్రాంతం శివారు ప్రాంతం కాబట్టి ఇటు తీర ప్రాంతానికి దగ్గరగా ఉప్పాడు కొత్తపల్లి మండలం ఉంది, కొద్దిగా లేట్ అయింది. రేపు 9:30కే ఏలేరు కూడా నీటిని వదలటం జరుగుతూ ఉంది. రైతులకి సుమారుగా 1500 క్యూసెక్కుల నీరు వదలటం జరుగుతూ ఉంది. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి ఉదయానికి ఇక్కడ రైతులకు నీరు అందుబాటులో తేవడానికి మేము అందరూ కృషి చేస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పేది ఒకటే, పిఠాపురం నియోజకవర్గంలో అటు వరద వచ్చేటప్పుడు వరద ముంపు కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత, అలాగే నీటి ఎద్దడి ఉన్నప్పుడు నీటి సకాలంలో తెచ్చేటువంటి బాధ్యత కూడా మేము అందరూ తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాని మీదటే ఈ రోజు రైతులతో సమీక్ష జరపడం. రేపు కానీ ఎల్లుండు మధ్యాహ్నానికల్లా ఉప్పాడ, ఎండపల్లి, కొండవరం ఈ ప్రాంత రైతులందరికీ కూడా నీరు అందేలా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఉప్పాడ కొత్తపల్లి మండలం ఎండపల్లి, కొండవరం, కొమరగిరి పరిసర ప్రాంతాల్లో, గ్రామాల్లో నీటి ఎద్దడి ఉందన్న విషయం తెలుసుకోగానే 2-3 రోజుల క్రితమే మనం ఈ సమస్యని మన ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి దృష్టికి, అలాగే పెద్దలు తుమ్మల బాబు గారు, మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారి దృష్టికి అందరికీ తీసుకెళ్లిన తర్వాత వారు పార్టీ పెద్దలు అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే యూజువల్గా ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి 3000, 3500 క్యూసెక్ల నీటిని విడుదల చేసే అధికారులు వెంటనే తక్షణ చర్యలు చేపడుతూ ఈ రోజు నిన్న సాయంత్రమే 4400 వరకు పెంచి మనకి పీబీసీలో ఉన్న 30,000 ఎకరాల ఆయకట్టుకి కూడా ఇబ్బంది లేకుండా నీరు అందించే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. సామకోట లాకుల దగ్గర ఇప్పుడు సఫిషియెంట్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి. 5.5 లెవెల్స్కి వచ్చింది. కింద కూడా డిశ్చార్జ్ ఇప్పుడు 150 నుంచి 170 డిశ్చార్జ్ అవుతా ఉంది. సాయంత్రానికి అది 200 డిశ్చార్జ్ కూడా పెరిగే అవకాశం కూడా కనబడుతుంది మనకి. 4400 హై కెపాసిటీలో వాటర్ రిలీజ్ చేస్తున్నాం కాబట్టి పీబీసీకి రానున్న 2-3 రోజుల్లో పూర్తిగా వాటర్ అందుకునే పరిస్థితి ఉంది. రైతులు ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, పోరాడి నీరు తెచ్చే బాధ్యత మాది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఎకరం కూడా ఆకుమడి కూడా ఎండనేమో, పూర్తిగా నీరు అందించడానికి మా శాయశక్తుల రాత్రులు పగలు కృషి చేస్తా ఉన్నాం.
పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక శ్రద్ధ ఏ రైతుకి కూడా నీటి ఎద్దడి రాకూడదు, దాని దిశగా ఇక్కడ చైర్మన్గా, ఏలేరు చైర్మన్గా ఉన్నటువంటి సునీల్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారు, అలాగే నేను కూడా దీని మీద ఆల్రెడీ డిపార్ట్మెంట్కి 4 రోజుల క్రితమే చెప్పడం జరిగింది. రైతుల యొక్క సమస్యని డిపార్ట్మెంట్ ఆ దిశగా కూడా ముందుకెళ్తున్నట్టు సందర్భం. ఎందుచేతంటే పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రత్యేక శ్రద్ధతోటి అధికారులు చూడవలసిన అవసరం ఉంది. ఎందుచేతంటే తుఫాను వచ్చినా కూడా ఎక్కువ వాటర్ ఏలేరు ప్రాజెక్ట్ నిండిపోయినా వదిలేసి పిఠాపురం నియోజకవర్గాన్ని ముంచుతున్నాయి. అలాగే తక్కువ నీరున్నా కూడా నీటి ఎద్దడి ఈ నియోజకవర్గానికి ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితిని ప్రత్యేక శ్రద్ధతోటి ఇక్కడ ఉండే అధికారులు, ఏలేరు చైర్మన్ గా ఉండే సునీల్ గారు, వీళ్ళందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి చూడవలసిన బాధ్యత ఉంది. అలాగే పెద్దాపురం నియోజకవర్గంలో బాబు గారు ఉన్నారు. అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ గతంలో మేము ఎప్పుడూ కూడా తగులు పడి పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ సాల్వ్ చేయడానికి బాబు గారి ద్వారా కూడా దాన్ని ఉపయోగించుకుని ఈ నియోజకవర్గ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఏ ఒక్కరికి కూడా రైతుకి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమానికి మేమందరం కలిసి సమిష్టిగా పనిచేసి అధికారుల్ని ప్రతి ఒక్క రైతుకి కూడా ఇబ్బంది లేకుండా చేయాలనే సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టాం.